Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, టీడీపీ నేత వీరయ్య చౌదరి హత్య కేసులో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది సార్. నిన్న పద్నాలుగు మందిని అయితే ఆ కోర్టుకు అయితే పెట్టారు. అయితే చనిపోయి ఇరవై రోజులకు పైగా అయినప్పటికీ కూడా ఎన్ని రోజులు ఎందుకు పట్టింది ఆ క్రిమినల్స్ పట్టుకోవడానికి, వాళ్ళని కోర్టు పెట్టడానికి అని చెప్పేసి కూడా చర్చించుకుంటున్నారు. మరి ఈ కేసు అప్డేట్ ఏంటి సార్ ఇప్పటివరకు అయితే?
ఇక వీరయ్య చౌదరి హత్య ఒంగోలులో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ రాత్రి సెవెన్ థర్టీకి ఆయన హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చి అక్కడ ఆఫీస్లో ఉన్నప్పుడు, అతను వాళ్ళ ఆఫీస్ పై ఇద్దరే ఉన్నప్పుడు నలుగురు వ్యక్తులు ముసుగులు అంటే కర్చీపులు ముఖానికి కట్టుకొని వచ్చి కత్తులతో దాదాపు యాభై మూడు పోట్లు అతి దారుణంగా పొడిచి హత్య చేసి రెండు బైక్స్లో పారిపోయారు. దీని మీద అక్కడ సాక్షాత్తు ఎస్పీ ఆధ్వర్యంలోనే ఒక టీములు ఫస్ట్లో అయితే పదమూడు టీములు ఏర్పాటైనాయి. దాని తర్వాత యాభై టీములు పెట్టారు. ఎందుకంటే వీళ్ళు బీహారీ గ్యాంగ్ చేసినట్టుగా ఉంది, ప్రొఫెషనల్గా ఉందని చెప్పారు. దాని తర్వాత రకరకాల పుకార్లు వచ్చాయి. ముందుగా వైసీపీ వాళ్ళే చేశారని చెప్తున్నారు. దాని తర్వాత వైసీపీ వాళ్ళు కాదు, ఇతనికి సొంత పార్టీలో తెలుగుదేశం వాళ్ళే చేశారు. ఇతను వ్యాపార రైవలరీస్ ఒకటి, రెండోది ఇతనికి పొలిటికల్గా ఇతను ఎదుగుతున్నాడు, అక్కడ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ చైర్మన్ అవ్వబోతున్నాడు త్వరలో, ఆల్రెడీ వీళ్ళ భార్య ఎంపీపీ ఉంది, ఇతను కూడా ఎంపీపీగా ఉన్నాడు. సో ఇలాగా ఈ రెండు కారణాలతో చంపుండే అవకాశం ఉందని చెప్పి బృందాలు ట్రై చేస్తున్నాయి. ఈ లోపల చంద్రబాబు వెళ్ళాడు. అమ్మన అమ్మనబ్రోలు వీళ్ళ నేటివ్ వచ్చి అమ్మనబ్రోలు నాగలోపులపాడు మండలం అమ్మనబ్రోలు వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించాడు. ఆ సందర్భంగా అతను ఈ చంపిన వాళ్ళు బ్రతికి భూమి మీద బ్రతికి ఉండే హక్కు లేదని కూడా చంద్రబాబు అన్నాడు. ఎందుకంటే వీరయ్య చౌదరి లోకేష్కి అత్యంత ఇష్టమైన అనుచరుడు అని చెప్తున్నారు. ఎందుకంటే లోకేష్ పాదయాత్ర యువగళం చేసినప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో ఇతను వన్ మంత్ వెన్న వెంట ఉన్నాడు. సో తెలుగుదేశం కార్యకర్త, పైగా అక్కడ గతంలో ఎమ్మెల్యేగా ఉన్న ఈదర హరిబాబుకు కూడా మేనల్లుడు అని చెప్తున్నారు ఇతను. సో ఎంతో కష్టపడి తెలుగుదేశం తరపున పనిచేస్తున్న వ్యక్తి. సో అతనికి అతన్ని ఇలా చంపడం అనేది జీర్ణించుకోలేని పరిస్థితి. అది కూడా తెలుగుదేశం వాళ్ళే చంపడం అనేది జీర్ణించుకోలేని పరిస్థితి. దీనివల్ల తెలుగుదేశంలోనే ఒక గందరగోళం ఏర్పడే పరిస్థితి ఉంది. అంటే వైసీపీ వాళ్ళు మనం కొట్టుకుంటా ఉంటే అదొక లెక్క, కానీ మనోళ్ళే మనం చంపుకుంటున్నాం అనేది జరుగుతుందనేది అనుకున్నారు. ఈ క్రమంలో కొంతమందిని పట్టుకున్నారని వార్తలు వచ్చాయి. నిన్న మొన్న లాకప్ డెత్లో ఇద్దరిని చంపేశారని కూడా వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో ఎందుకు ఇరవై రెండు రోజులు చేసినా జరిగి ఇరవై రెండు రోజులు దాటినా కూడా పోలీసులు ఎందుకు ఇప్పటివరకు కోర్టుకు ప్రొడ్యూస్ చేయలేదు? మామూలుగా ఎంతకంటే పెద్ద హత్యలు జరిగినప్పుడు కూడా రెండు మూడు రోజుల్లో వాళ్ళని కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నారు, వీళ్ళని ఎందుకు చేయలేదు? ఏదో కుట్ర నడుస్తుంది, లాకప్ డెత్లు ఏమైనా చేస్తున్నారా, పోలీసులు వాళ్ళని చితగొట్టి చేస్తున్నారా, ఇవన్నీ చెప్పారు. ఎందుకంటే ఇన్ని రోజులు దొరకకుండా పోవడం అనేది జరగదు. మామూలుగా యాభై బృందాలని పోలీసులు పెట్టారంటే రెండు రోజులు మూడు రోజులు పట్టుకుంటారు. వీళ్ళేమీ అంతర్జాతీయ టెర్రరిస్టులు కాదు.
మామూలుగా వీళ్ళు కిరాయి హంతకులు, సుపారీ ఇచ్చి సుపారీ తీసుకొని హత్యలు చేసే బ్యాచ్. అలాంటి వాళ్ళని పెద్ద పట్టుకునే పట్టుకోకుండా పోయే పరిస్థితి లేదు. రెండోది, బైక్స్ కూడా ఆల్రెడీ దొరికాయి. ఒంగోలు కర్నూలు రూట్లో ఒక బైక్ దొరికింది, చీమకుర్తి బైపాస్లో ఒక బైక్ దొరికింది, హీరో హోండా స్ప్లెండర్ ఒకటి, సుజుకి యాక్సెస్ ఒకటి, ఈ రెండు బైకుల్ని బ్లడ్ ఉన్నాయి. తర్వాత వీళ్ళు పీజీ హాస్టల్స్లో ఉన్నారని కూడా తెలిసింది. సో ఇవన్నీ తెలుసుకున్నారు కానీ కోర్టుకి అయితే పెట్టలేదు, వీళ్ళని మీడియా ముందుకు తీసుకురాలేదు. నిన్న తీసుకొచ్చారు. ఎందుకంటే మొన్న ఎనిమిదో తేదీ ఇతని దశదిన కర్మ కూడా జరిగింది. లోకేష్ దానికి వస్తాడన్నారు, రాలేదు. నిన్న లోకేష్ వెళ్ళినాడని చెప్తున్నారు. సో ఈ క్రమంలో పోలీసులు నిన్న పద్నాలుగు మందిని మీడియా ముందుకు ప్రవేశపెట్టారు. వాళ్ళు ఒక ఎందుకు హత్య జరిగింది, ఎలా జరిగింది అనేది పోలీసులు మీడియాకు చెప్పారు. ఇందులో ప్రధానంగా ఏంటంటే వాళ్ళ ఊర్లో ఉన్న ఆళ్ల సాంబశివరావు, ఇతను పొలిటికల్గా రైవల్, ఇతనికి రైవలరీ ఉంది వీళ్ళిద్దరికీ. ఎందుకంటే వీళ్ళు కొంతమంది వైసీపీలోంచి తెలుగుదేశానికి వచ్చారు, వాళ్ళకి ఇతనికి మధ్య రైవలరీ ఉంది. దీ దీంతోపాటు ఇతను అనేక వ్యాపారాలు, బియ్యం స్మగ్లింగు, ఇసుక, తర్వాత మద్యము, హవాలా, ఇలా రకరకాల వ్యాపారాల్లో వ్యాపారాలలో వీరయ్య చౌదరి కూడా ఉన్నాడు. ఇతనికి మిగతా వాళ్ళకి రైవలరీ ఉంది. దాంట్లో నుంచి సిండికేట్లలో ఉండే గొడవలు కూడా కారణం కావచ్చు అంటున్నా అన్న అని చెప్తున్నారు. ఆళ్ల సాంబశివరావు గొడవ ఉంది, వాళ్ళ మేనల్లుడు ముప్పా సురేష్, వీళ్ళిద్దరు కలిసి ఒంగోలులో వినోద్ అనే ఒక ఇసుక వ్యాపారి ఉన్నాడు, అతనికి ఇతనికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. సో వీళ్ళంతా ఒక టీమ్గా ఫామ్ అయ్యారు. దీనికి కావాల్సిన ఫైనాన్స్ అంతా కూడా ఈ సాంబశివరావు అలియాస్ సాంబయ్య, ఈయన వాళ్ళ మేనల్లుడు ముప్పా సురేష్ కలిసి వినోద్కి డబ్బులు ఇచ్చారు. పది లక్షలు అడ్వాన్స్ ఇచ్చారని చెప్తున్నారు. దాని తర్వాత ఇరవై ఐదు లక్షలు వారు ఖర్చు పెట్టారు. ఒక కత్తిపోటుకు రెండు లక్షలు, అంటే యాభై మూడు కత్తిపోట్లు కాబట్టి ఒక కత్తిపోటుకి రెండు లక్షలు కాబట్టి యాభై మూడు కత్తిపోట్లు పొడిచారని చెప్తున్నారు. ఒక కథనం వచ్చింది, ఇది కన్ఫర్మ్ కాలేదు. ఏదేమైనా డబ్బులు అయితే పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి ఇతన్ని పొడిపించారు. ఇంత ముందు చెప్పినట్టుగా బీహార్ గ్యాంగ్ కాదు, ఇది నెల్లూరుకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళను కూడా పట్టుకున్నారు. నెల్లూరుకు సంబంధించి తువారు వంశీకృష్ణ, మన్యం తేజ, బెల్లంకొండ వెంకట గౌతమ్, వీళ్ళు నెల్లూరు కిరాయి గ్యాంగు. వాళ్ళకి అప్పుడు ఈ వినోద్ ద్వారా, వినోద్ వచ్చి బోర్లగుంట వినోద్ కుమార్ పూర్తి పేరు. ఈ వినోద్ ఇసుక వ్యాపారి, ఒంగోలులో ఉంటాడు. ఇతన్ని ఈ సాంబశివరావు పట్టుకున్నారు. దీని తర్వాత వీరగంధం దేవేంద్ర నాథ్ అని చౌదరి, వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి కూడా వీళ్ళ ఊరోడు అని చెప్తున్నారు. ఇతను కూడా దీంట్లో ఇదయ్యాడు. ఇప్పుడు మొత్తం చంపిన వాళ్ళని మామూలుగా అయితే యాభై ఐదు మంది దాకా అనుమానితుల్ని పోలీసులు విచారణ జరిపారు ఇరవై రోజులు. ఇందులో వాళ్ళ సమాచారం పట్టుకొని వీళ్ళని పట్టుకున్నారు. ఇంకా ఎస్కాండ్ అవు అబ్స్కాండ్ అయిన వాళ్ళు మొత్తం ముగ్గురు ఉన్నారు. ముప్పా సురేష్, ఇందాక చెప్పాను కదా, ఈ ప్రధాన నిందితుడి పేరు సాంబశివరావు, ఆళ్ల సాంబశివరావు, వాళ్ళ మేనల్లుడు ముప్పా సురేష్. ముప్పా సురేష్ ఇంకా దొరకలేదని చెప్తున్నారు. ఒక పక్క ఏమో ముప్పా సురేష్ని పోలీసులు లాకప్ డెత్లో చంపేసి దొరకలేదని చెప్తున్నారన్న కూడా పుకార్లు వస్తున్నాయి. ఏదేమైనా ముప్పా సురేష్ ఇంకొక ఇద్దరు అయితే మాత్రం అబ్స్కాండ్లో ఉన్నారనేది పోలీసులు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మరి వాళ్ళ బంధువులు కానీ వాళ్ళు కానీ లాకప్ డెత్స్లో చంపేశారనే ఆరోపణలు అయితే చేయలేదు. ఇవన్నీ పుకార్లని కొట్టిపారేస్తున్నారు. ఏదేమైనా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే ఒక కీలకమైన తెలుగుదేశం రాజకీయ నాయకుడు, వ్యాపారిని తెలుగుదేశం వాళ్ళే ఈ స్థాయిలో పట్టపగలు ఒంగోలులో పద్మా టవర్స్ అనే ఒక ఇంపార్టెంట్ జంక్షన్లో ఉండే ప్లేస్లో వెళ్ళి చంపడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. తెలుగుదేశంలో కూడా అనేక ఈ మధ్యకాలం ఈ పది నెలల్లోనే అనేక గందరగోళాలు చోటు చేసుకున్నాయి. ఒకవైపేమో తెలుగుదేశం వాళ్ళని వైసీపీ వాళ్ళు చంపడం, వైసీపీ వాళ్ళని తెలుగుదేశం చంపడం ఇలాంటివి జరుగుతుంటాయి. రెండో వైపు ఏమో తెలుగుదేశంలోనే తెలుగుదేశం వాళ్ళని చంపుకోవడం, తెలుగుదేశం వాళ్ళకి మీద కేసులు పెట్టుకోవడం, కూటమిలో కూడా జనసేన మీద తెలుగుదేశం వాళ్ళు దాడులు చేయడం, కొన్ని చోట్ల జనసేన వాళ్ళు తెలుగుదేశం మీద దాడులు చేయడం, బీజేపీ వాళ్ళ మీద చేయడం, ఇలాగా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మామూలుగా ఎప్పుడైనా కూడా కోయిలేషన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. దాన్ని ఎలా డీల్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. చంద్రబాబు ప్రభుత్వం కూడా సీరియస్గానే డీల్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అయినప్పటికీ కూడా తెలుగుదేశం కేడర్ నుంచి కూడా చంద్రబాబు ప్రభుత్వం మీద కూడా విమర్శలు వస్తున్నాయి. అంటే మనకి జగన్ ప్రభుత్వంలోనూ రక్షణ లేక మన ప్రభుత్వంలో కూడా రక్షణ లేకపోతే ఎలాగా అంటే, మీరు పై స్థాయిలో ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రులు, మిగతా స్థాయిలో ఉన్నవాళ్ళు మాత్రం హ్యాపీగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. కింది స్థాయిలో గత ఐదేళ్లలో నానా బాధలు పడి తెలుగుదేశం పార్టీని నిలబెట్టి అధికారంలోకి తీసుకొచ్చిన కేడర్ కావచ్చు, సెకండరీ థర్డ్ స్థాయిలో ఉన్న లెవెల్లో ఉన్న తెలుగుదేశం నాయకులకు మాత్రం ఇప్పుడు కూడా సేమ్ బాధలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి అన్న ఆవేదనలు వినిపిస్తున్నాయి. మొన్ననే మనం ఒక ఆవిడ కూడా ఆత్మహత్య చేసుకున్న విషయం చూసాము. సో తెలుగుదేశం ఆమె. సో ఇలాగా తెలుగుదేశం కింది స్థాయిలో